ఉమ్, పనిచేస్తాం కానీ చెప్పమా.
మళ్ళీ కట్ అయిపోతుంది ఏమన్నా?
లేదు.
చూసుకొని వాళ్ళు గోడ పగలగొట్టుకోవాలి. గోడ పగలగొట్టేటప్పుడు అట్లా చూడకుండా చ- వాళ్ళ పని వాళ్ళు చేసుకునేస్తే అవతల మనిషి ప్రాణం కా- కదా. ఇప్పుడు ఆ- ఆమెకి కొడుకున్నాడు, మొగుడున్నాడు, వాళ్ళు ఏం కావాలా?
పక్క ఇంట్లో వాళ్ళకి చెప్పలే.
ఇవన్నీ అవసరం లేదా వాళ్ళకి? మూడేళ్ల నుంచి కడుతున్నారు సార్. నాకు అసలు అర్థం కాని విషయం ఏంటంటే మూడేళ్ళు ఏం ఇల్లు కడుతున్నారు అనేది నాకు ఇప్పటికీ డౌట్. ఇంతకు ముందు ఇలాగే ఏం చేశారంటే ఇల్లు స్టార్టింగ్ టైంలో పునాది వేసేటప్పుడు పిల్లర్లు వేయాలా అనేసి గోడ పగల బాత్రూమ్ వీళ్ళ బాత్రూమ్కి అటాచ్డ్ గోడ అంతా పగలగొట్టేసినారు. నెలన్నర రెండు నెలలు దగ్గర దగ్గర అమ్మాయి బాత్రూమ్ లేకుండా ఇంట్లోనే కూర్చొని స్నానం చేస్తా ఉంది. అయినా కూడా కనీసం ఇది చేసేటప్పుడు వాళ్ళ ఇంటికి సంబంధించి మీరు చేస్తున్నప్పుడు వాళ్ళకి కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్న తెలివి లేదా వాళ్ళకి?
వాళ్ళు కూడా
ఇవ్వాలి కదా. ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు ఎట్లా చేసేస్తారు అవన్నీ? గో- ఆ రోజు గోడ పగలగొట్టేటప్పుడు ఒక మాట చెప్పాల, సరే ఎందుకులే ఊరికే గొడవలు వాళ్ళతోటి పడేది అనేసి ఆ అమ్మాయి గమ్మకుండింది. ఈ రోజు ఒక మాట చెప్పాల. ఆ రోజు చిన్న చిన్న అవసరాలు ఏం కావు. ఈ రోజు మనిషి ప్రాణం ఎవరిస్తారు? మా అక్కను మాకు మీరు తెచ్చిస్తారా?
ఇది ఎంక్వైరీ చేయాలా?
గోడ ఎంత వస్తుంది? ఎక్కడి నుంచి పడింది గోడ?
మా ఎంత హైట్ ఉంటుంది మా గోడమ్మా?
రెండో ఫ్లోర్.
ఎంత హైట్ ఉంటుంది గోడ?
కాదా?
గోడ గోడ.
ఆ ఇంటి ఆయన తమ్ముడికి మా చిన్నక్కని ఇచ్చిన్నారు. ఆ- ఆయన ఆయన తాగుబోతూ తెలిసే ఇచ్చినాం. ఏదైనా సరే గొడవలు జరిగినాయి వద్దనుకొని మేము వచ్చేసినాం. ఆ రకంగా చిన్న చిన్న గొడవలు అయితే ఉన్నాయి. ఆయన చనిపోయినాడు. ఆ గొడవల్ని ఆధారం చేసుకొని ఏమన్నా ఇప్పుడు ఏమన్నా వీళ్ళు ఏమన్నా జరి- చేసినారని నాకైతే డౌట్ ఉంది. తన గోడ పడింది అంటున్నారు. మూస అంటే విప్పదీస్తారు. గోడ ఎట్లా పగల, ఒకవేళ గోడ పగలగొడుతున్నారు, అరే ఎవరున్నారు చుట్టుపక్కల ఎవరున్నారు, అయితే గోడ పడిందో.
అవును.